సెప్టెంబర్ 24 జాతీయ సేవా పథకం దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం హైస్కూల్లో పీఈటీ జి అనిల్ కుమార్ని జాతీయ సేవారత్న అవార్డు గ్రహీత కడలి రాంపండు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు తోట కృష్ణ మాట్లాడుతూ నేషనల్ సర్వీస్ స్కీమ్ జాతీయ సేవా పథకాన్ని 1969లో సెప్టెంబర్ 24 ప్రారంభించారని, ఆ మేరకు ప్రజలందరికీ విలువలు, పరిరక్షణ, సమాజ సేవ వంటి అంశాలను విద్యార్థుల్లో పెంపొందించడం కోసం జాతీయ సేవా పథక దినోత్సవం జరుపుకుంటున్నామని తోట కృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో బి శెట్టి, చిన్న వీరలక్ష్మి, వి అనిత విద్యార్థులు అధిక శాతం పాల్గొని అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు.
పూల ఆశయాలు, సావిత్రిబాయి పూలే ఆశయాలు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ జోహార్.
సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను.
నెరవేర్చాం.
అమలు చేయాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు.
అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు.
అమలు చేయాలి,
అమలు చేయాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు.
అమలు చేయాలి.
కాపాడండి భారత రాజ్యాంగాన్ని.
కాపాడదాం, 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 కాపాడదాం.
కాపాడండి భారత రాజ్యాంగాన్ని. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా. విద్యా వైద్య వ్యాపారానికి వ్యతిరేకంగా. విద్యా వైద్య వ్యాపారానికి వ్యతిరేకంగా పోరాడదాం. కుల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడదాం. కుల వ్యవస్థకి వ్యతిరేకంగా కాపాడుకున్నాం భారత రాజ్యాంగాన్ని. కాపాడండి భారత రాజ్యాంగాన్ని. జోహార్ అమర వీరులకు. జోహార్ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే.
ఏం చెప్తాను,
రండి.
ఏం పోదాం.
ఫోటోకి నిలబడి.